ఎక్కడా లేనట్టుగా ఈ ఆలయంలో మనం ముందు నుంచి కాకుండా వెనక నుంచి అయితే స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. అసలుకి ముందు నుంచి కాకుండా వెనక నుంచి ఒక చిన్న కిటికీ నుంచి దర్శనం ఎందుకు చేసుకుంటాం? అసలుకి ఎందుకు శ్రీకృష్ణుడి విగ్రహం ముఖద్వారం కాకుండా వెనక సైడ్ తిరిగి ఉంది? అసలుకి ఉడిపి శ్రీకృష్ణుడి చరిత్ర ఏంటి? Welcome to Telugu temples. ద్వాపర యుగంలో రుక్మిణీదేవి శ్రీకృష్ణుడిని నీ చిన్ననాటి ప్రతిబింబమైన విగ్రహం కావాలని చెప్పి కోరికైతే కోరుకుంటది. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి అడిగినట్టుగానే తన చిన్ననాటి విగ్రహాన్ని స్వయంగా తానే చేసి రుక్మిణీదేవికి అయితే ఇచ్చాడు. అదే విగ్రహమే ఇప్పుడు మనం చూస్తున్న ఉడిపిలో ఉన్న శ్రీకృష్ణుని విగ్రహం. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కులమత భేదాలు చాలా ఎక్కువ ఉండే. తక్కువ కులం ఉన్న వాళ్ళని ఆలయంలోకి ప్రవేశించకపోతుండే. అక్కడే చెన్నాది కేశవ అని చెప్పి శ్రీకృష్ణుడు భక్తుడైతే ఉండేవాడు. చెన్నాది కేశవని కనకదాస్ అని కూడా పిలుస్తారు. కనకదాస్ శ్రీకృష్ణుని దర్శనం చేసుకుందామని చెప్పి ఆలయం దగ్గరికి అయితే వెళ్తాడు. అతనిది కూడా తక్కువ కులం కాబట్టి గుడిలోకి అనుమతి ఇవ్వకపోవడమే కాకుండా గుడి వెనకాల బంధించి చిత్రహింసలైతే పెట్టారు. ఆ సమయంలో కూడా కృష్ణ కృష్ణ అని పిలుస్తూ శ్రీకృష్ణుని కీర్తనలే పాడాడు. కనకదాస్ది బాధ చూడలేక శ్రీకృష్ణుడు తూర్పు వైపు ఉన్న విగ్రహం పరమర సైడ్ అయితే తిరిగింది. కనకదాస్ కి దర్శనం ఇవ్వడానికి ఆలయం వెనుకున్న గోడకైతే ఒక రంధ్రం అయితే పడింది. అలా శ్రీకృష్ణుడు తన భక్తుడి కోసం తూర్పు నుంచి పడమర తిరిగి దర్శనం అయితే ఇచ్చాడు. అప్పటి నుంచి ప్రతి భక్తుడు వచ్చి ఈ కిటికీ నుంచే దర్శనం అయితే చేసుకుంటాడు. దీనినే కనకన కిండి లేదా కనకదాస్ కిటికీ అని పిలుస్తారు. ఈ ఆలయం వచ్చేసి కర్ణాటకలో ఉన్న ఉడిపిలో అయితే ఉంది. చాలా మంది భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరిన వాళ్ళు కింద కూర్చొని ఏ ప్లేట్ లేకుండా నేల మీదనే భోజనం అయితే చేస్తారు. ఇలాంటి మంచి టెంపుల్ ఇన్ఫర్మేషన్ గురించి ఈ పేజ్ అయితే ఫాలో చేయండి. ఇట్లాంటి గొప్ప గొప్ప చరిత్రలు కలిగిన ఆలయానికి ప్రతి ఒక్కరైతే వెళ్ళాలి. మీరు కూడా మీ ఫ్యామిలీతో వెళ్తే ఖచ్చితంగా కార్లోనే వెళ్ళమని నేనైతే చెప్తాను. ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్తే ఖచ్చితంగా లగేజ్ కి చాలా ఇబ్బంది పడతారు. మీ దగ్గర కార్ లేకపోతే మా లాంగ్ డ్రైవ్ కార్స్ యాప్ లో సెల్ఫ్ డ్రైవ్ కి కార్ ని బుక్ చేసుకొని వెళ్ళండి. మరిన్ని కార్ డీటెయిల్స్ కావాలంటే బయోలో నంబర్ ఉంటుంది, కాల్ చేయండి.